హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. లేసారా? నాకైతే ఇంటి ముంగట ఊడవడం, చల్లడం, ముగ్గేయడం పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు అది ముగ్గేసి లోపలికి వచ్చిన మా ఇంటికి ఒకరు వచ్చారు చూడండి, ఇప్పుడు చూపిస్తా మీకు. పొద్దున్నే నాకు దర్శనం ఇచ్చారు ఎవరో చూడండి. అగ్గో చూశారు కదా, పొద్దున్నే మా ఇంటికి గోమాత వచ్చిందండి. గోమాత దర్శనం అయితే నాకు అయ్యింది పొద్దున్నే. బయటి పని మాత్రం పూర్తయిందండి, ఇంకా ఇంట్లో పని మాత్రం ఉంది. గోమాత వచ్చింది కదా అని గోమాత కాడనే ఉన్నానండి. గోమాత వెళ్ళిపోయినాక నాకు అర్జెంటు బ్లౌజెస్ ఉన్నాయి, ఇప్పుడు పెళ్ళి ఉందండి, వాళ్ళకి ఇవ్వాలి. అది రాత్రి వర్క్ అయ్యి స్టిచ్ అయ్యేసరికి నాకు ఒకటి అయిపోయిందండి. ఏం చేయాలో తెలియక ఇప్పుడే హిమ్మింగ్ నడుస్తుంది. టూ బ్లౌజెస్ చేయాలి హిమ్మింగ్. ఇంత పొద్దున వాళ్ళు మనకు చేసే వాళ్ళు చెయ్యండి అని అంటే చేస్తారా? చెయ్యరు కదా, మాకు పని ఉందా ఆంటీ అని అన్నారు. సర్లే ఇక మన పని పక్కకు పెట్టేసి ఇప్పుడే చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.